Hi friends, welcome to my channel. So A P EAMCET twenty twenty ఫోర్కి సంబంధించి సో ఎగ్జామ్ డేట్స్కి సంబంధించి మనకి మళ్ళీ ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకి ఎంసెట్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అనేటివి మనకి పోస్ట్ పోన్ చేస్తూ, అంటే డేట్స్ అనేటివి మనకి మళ్ళీ చేంజ్ చేస్తూ మనకి కొత్త అప్డేట్ ఇచ్చారనమాట. సో ఈ వీడియోలో మనకి ఆ డేట్స్ ఎప్పుడు ఇచ్చారో సో అవన్నీ కూడా ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో మనకి ఇంకా ఏపీలో ఎంసెట్కి సంబంధించి సో మనకి ప్రీవియస్ ఇచ్చిన నోటిఫికేషన్లో మన ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి మనకి మే థర్టీన్త్ నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే అలానే ఎంపీసీ వాళ్ళకి బైపీసీ వాళ్ళకి కలిపి సో మే థర్టీన్త్ నుంచి మే నైన్టీన్త్ వరకు మనకైతే ప్రీవియస్గా షెడ్యూల్ రిలీజ్ చేశారనమాట. కానీ మనకి ప్రజెంట్ ఏపీలో ఎలక్షన్స్ ఉండటం వల్ల సో ఎగ్జామ్ డేట్స్ నుండి మళ్ళీ మనకి చేంజ్ చేస్తూ మనకి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేశారనమాట. సో మే థర్టీన్త్న మనకి ఏపీలో ఎలక్షన్ ఉండడం వల్ల సో ఆ డేట్స్లో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం కుదరదు కాబట్టి సో డేట్స్ నుండి మనకి పోస్ట్ పోన్ చేశారు. సో మనం ఒకసారి కొత్త డేట్స్ చూసుకుంటే మనకి ఎప్పుడు ఇచ్చారంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. సో మనకి ఇక్కడ డేట్స్ ఏమి ఇచ్చారంటే సో మే సిక్స్టీన్త్ నుంచి మనకి స్టార్ట్ చేశారనమాట. సో మే సిక్స్టీన్త్ నుంచి మే సెవెంటీన్త్ వరకు అగ్రికల్చర్ వాళ్ళకి, ఫార్మసీ వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అలానే ఇంజనీరింగ్కి సంబంధించి మే ఎయిటీన్త్ నుంచి మే ట్వంటీ టూ వరకు అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారనమాట. ప్రీవియస్గా వచ్చేసి మనకి మే థర్టీన్త్ నుంచి మే నైన్టీన్త్ వరకు ఇచ్చారనమాట. సో ఆ డేట్స్ మళ్ళీ మనకి పోస్ట్ పోన్ చేసి సో మే సిక్స్టీన్త్ నుంచి మనకి స్టార్ట్ చేస్తారనమాట. సో ఈసారి మనకి ఫస్ట్ మనకి యాక్చువల్గా ఎప్పుడు కూడా ఇంజనీరింగ్ వాళ్ళకి స్టార్ట్ చేసేవాళ్ళు, కానీ ఈసారి సో మనకి పోస్ట్ పోన్ చేయడం వల్ల సో ఫస్ట్ వచ్చేసి సో బైపీసీ వాళ్ళకంటే అగ్రికల్చర్ ఇంకా ఫార్మసీ వాళ్ళకి స్టార్ట్ చేస్తారు. సో వాళ్ళది కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఇంజనీరింగ్ వాళ్ళకి స్టార్ట్ చేస్తారనమాట. అలానే ఒకసారి మనం ఇక్కడ సైట్లో ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఇక్కడ కూడా మనకి ఎగ్జామ్ డేట్స్ అంటే డేట్స్ ఆఫ్ EAPCET ఇంజనీరింగ్ చూసుకుంటే అక్కడ మనకి ఏమి ఇచ్చారంటే examination dates will be notified అని చెప్పేసి ఇచ్చారనమాట. సేమ్ అలానే అగ్రికల్చర్ ఇంకా ఫార్మసీ కూడా ఇచ్చారనమాట. సో ఏమి ఇచ్చారంటే మనం చూసుకుంటే examination dates will be notified అని చెప్పేసి ఇచ్చారనమాట. అంటే మనకి అఫీషియల్గా మనకి సైట్లో డేట్స్ వచ్చేసి మనకి త్వరలోనే మనకి అప్డేట్ చేస్తారు. సో ప్రెజెంట్ అయితే మనకి ఉన్న డేట్స్ మాత్రం మళ్ళీ మనకి పోస్ట్ పోన్ చేశారనమాట. సో ఈ విషయం అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. సో ఒక్కసారి ఇక్కడ అఫీషియల్గా అప్డేట్ చేసిన వెంటనే మీకు అయితే అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ AP EAMCET twenty twenty ఫోర్కి సంబంధించి సో ఎగ్జామ్ డేట్స్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అనమాట. సో ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.